inews ఛానల్ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తుందన్నారు MLA Bandaru Satyanandarao, Janasena party incharge Bandaru Srinivas. Ambedkar Konaseema జిల్లా కొత్తపేటలో iNews 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. inews ప్రేక్షకులకు, యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రేక్షక మహాశైలకు, యజమాన్యంకు, కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకానికి, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి నూతన సంవత్సరం మరియు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. iNews ఛానల్ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా ప్రజా సమస్యల పరిష్కారానికి తన వంతు పాత్ర పోషిస్తూ ప్రజలకు మంచి వార్తలు అందించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కొత్త సంవత్సరం సంక్రాంతి పండుగ బాగా జరుపుకుని సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ మరొకసారి నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను.
ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ దిగ్విజయంగా ముందుకు నడుస్తున్న inews యాజమాన్యానికి, వారి సిబ్బందికి, అలాగే కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు, జనసేన నాయకులకు, జన సైనికులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు.